తెలంగాణ ఉద్యమ ఆకాంక్ష, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు, ఆ సందర్భంలో మనమందరం కూడా ఎవరు పిలిపించినా పిలిపించలేకపోయినా ఏపీ ఉంటే ఏపీని తీసేసి ఇట్లా ఆనాడు టీజీ అని పెట్టుకున్నాం మనం. ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో కూడా బండ్లకు సంబంధించి ఈ విధంగా ఏపీ ట్వంటీ ఫోర్ అని, ఆగని ఆందోళన అని రకరకాలుగా ఈ యొక్క కార్యక్రమాలను మనం తీసుకున్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కూడా కేంద్ర ప్రభుత్వం జూన్ రెండు మన ఆవిర్భావ తేదీ ఉందో ఆ రోజున ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన గెజిట్ కూడా టీజీ అని ఇచ్చింది. ఇవాళ కూడా ఐఏఎస్ అధికారులకు సంబంధించి ఐడి కార్డు కానీ ఇతరత్ర కేంద్రం నుంచి గుర్తింపు పడేటువంటి ప్రతి అంశానికి సంబంధించి టీజీ అనే ఐడి కార్డు ఉంటుంది. మొన్న మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేబినెట్ తీర్మానం మేరకు రవాణా శాఖ కేంద్ర మంత్రివర్గానికి కేంద్రంలో ఉండబడేటువంటి రవాణా శాఖ మంత్రి గడ్కరీ గారి నోటీసుకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున అది శాసనసభ కేబినెట్ తీర్మానాన్ని, శాసనసభ తీర్మానాన్ని తీసుకొని పోయి వెళ్ళడం జరిగింది. దానికి అనుగుణంగా అక్కడి నుండి అనుమతులు రావడము, తెలంగాణ ప్రభుత్వం రాజపత్రాన్ని తిరిగి గెజిట్ రూపం లోపల టీఎస్ స్థానం లోపల టీజీని మారుస్తూ నిర్ణయంగా ప్రకటించింది. ఈరోజు ఇలా సాయంత్రం నాలుగు తర్వాత రేపటి నుంచి రిజర్వేషన్ అయ్యే ప్రతి బండి టీజీ పేరు మీద సీరియస్ రిజర్వేషన్ అవుతాయి. ఇది ఒక మార్పు. ఊరికేనే టీఎస్ ఉంటే ఏమవుతుంది, టీజీ ఉంటే ఏమవుతుంది అనే ప్రశ్నకు మన ఆకాంక్షలు జవాబు. మనం తెలంగాణలో ఉండాలనుకున్నాం, తెలంగాణ సాధించుకున్నాం. టీజీ అనేది మన ఆత్మ, ప్రతి రాష్ట్రం ఏపీ, ఆంధ్రప్రదేశ్, టీజీ తెలంగాణ ఇట్లా ఉన్నటువంటి దాన్ని వాళ్ళకి అనుకూలంగా ఆనాడు ఏ అవసరం కొరకు మార్చుకున్నారో మార్చుకున్నా ఈ ఆకాంక్షల గౌరవాన్ని, ప్రజా ఆకాంక్షలు గౌరవించాలి. ఇది ఎవరో పార్టీ నిర్ణయం కాదు, ఇది వ్యక్తిగతంగా తీసుకున్న నిర్ణయం కాదు. ఇది ఒక ఇవన్నీ కూడా ఇది శాసనసభలో తీర్మానమైంది, కేబినెట్ తీర్మానమైంది, కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. రేపు ఉదయం నుంచి తెలంగాణ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మనం ఆనాటి పోరాటంలో ఏర్పరిచినటువంటి ఆకాంక్షలకు అనుగుణంగా మన బండ్ల మీద టీజీ రాబోతా ఉంది. భవిష్యత్తులో ఇంతకుముందు కొంతమంది రిజిస్ట్రేషన్ చేసుకున్న నెంబర్ కొరకు, అంటే టెండర్ మంచి నెంబర్ కొరకు చేసుకుంటారు, వాటన్నిటికి సంబంధించి కూడా ఒక పదిహేను రోజుల సమయం తీసుకొని దానికి అనుగుణంగా టెక్నికల్ ఏమేమి ఉంటాయో అవన్నీ ఏర్పాట్లు జరుగుతాయి. మొత్తంగా తెలంగాణ రాష్ట్రంలో రేపటి నుంచి రిజిస్ట్రేషన్ కాబోతున్న ప్రతి బండి టీజీ పేరు మీద అవుతుంది. అయితే ఇందులో గతంలో ఉన్న టీఎస్ సంగతి ఏందని అడుగుతారు, అవి అట్లనే ఉంటాయి. బండి ఒకసారి ఒక ఐకాన్ ఒక రిజిస్ట్రేషన్ అయిన తర్వాత రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది. అంతకుముందు ఏపీ అయినా మనం మారలేదు కదా.
సో బండి రిజిస్ట్రేషన్ నెంబర్ గతంలో జరిగిన మారాయి, కానీ భవిష్యత్ తరాలకు ఆకాంక్షలకు అనుగుణంగా ఆనాడు ఎవరు పిలిపించింది కాదు కాబట్టి దానికి అనుగుణంగా ప్రజల ఆకాంక్షలు గౌరవించే విధంగా నిర్ణయం తీసుకున్నామని చెప్పేటువంటి అంశం ఈ రోజు ఉంది.